నమస్తే అండి, నేను అపరాజిత 19. శృంఖలాదేవి శక్తిపీఠం గురించి చెబుతాను. ఇది హుగ్లీ జిల్లాలో కలకత్తాకు 80 కిలోమీటర్ల దూరంలో ఉన్న పాండువా అనే గ్రామంలో ఉంటుంది. మీరు కలకత్తాలో స్టే చేసి డబ్బులు పర్వాలేదు అనుకుంటే క్యాబ్ మాట్లాడుకుని వెళ్ళవచ్చు. క్యాబ్ వాళ్ళు అప్ అండ్ డౌన్ 4000 రూపాయలు ఛార్జ్ చేస్తారు. అంత ఖర్చు చేయలేము అని అనుకుంటే 300 రూపాయల ఖర్చుతో వెళ్ళి రావచ్చు. హౌరా రైల్వే స్టేషన్ నుండి పాసింజరు లోకల్ ట్రైన్స్ ఉంటాయి. టికెట్ 30 రూపాయలు ఉంటుంది. పండువా స్టేషన్లో దిగితే అక్కడ ఆటోలు ఉంటాయి. పండువా స్టేషన్ నుంచి శృంఖలాదేవి శక్తిపీఠము 2 కిలోమీటర్ల లోపే ఉంటుంది. ఆటో అప్ అండ్ డౌన్ 150 రూపాయలు తీసుకుంటారు. కంపల్సరీ ఆటోని అప్ అండ్ డౌనే మాట్లాడుకోవాలి. ఎందుకంటే అక్కడ చూడటానికి ఏమీ ఉండదు. శృంఖలాదేవి ఆలయము విధ్వంసం చేయబడినది. ఆ ప్రాంతంలో ఒక మీనార్ ఉంటుంది. చుట్టూ ఒక ప్రహరీ గోడ ఉంటుంది. అవతల వైపున పురాతన కట్టడాలు ఆనవాళ్లు కనిపిస్తూ ఉంటాయి. ప్రహరీ గోడ చాలా తక్కువ ఎత్తులో ఉంటుంది. ఈజీగానే వెళ్ళవచ్చు. మనం కనుక వెళ్ళామా పెద్ద పోలీస్ కేసు అవుతుంది. ఎందువలన అంటే కొన్ని కారణాల వల్ల ఆ ప్రాంతము పురావస్తు శాఖ వారి ఆధీనంలో ఉన్నది. సామాన్య ప్రజలకు లోపలికి వెళ్ళే అవకాశము లేదు. వెళితే కనుక 1,00,000 రూపాయల జరిమానా విధిస్తారు. చెల్లించకపోతే 2 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తారని పెద్ద పెద్ద బోర్డులు పెట్టి ఉంటాయి. గోడ ప్రక్క నుంచి అమ్మవారిని మనసులో స్మరించి దండం పెట్టుకుని వెనుకకు రావాలి. కానీ ఒక మాఘమాసంలో మాత్రము నెల రోజులు మేళతాళ అనే ఉత్సవం నిర్వహిస్తారట. అప్పుడు మాత్రం హిమాలయ పర్వతాల నుంచి సాధువులు, దేశ విదేశాల నుంచి భక్తులు తరలి వస్తారట. ముస్లింలు, హిందువులు కలిపే ఈ ఉత్సవాలను నిర్వహిస్తారట. రెండు మతాల వారు కలిపి దర్శిస్తారంట. స్తూపం ఎదురుగా మనకు ఒక పెద్ద మర్రి చెట్టు కనిపిస్తూ ఉంటుంది. అష్టాదశ శక్తి పీఠాలు దర్శించాలని కోరిక ఉన్నవాళ్ళు గమనించుకుని వెళ్ళగలరు. అక్కడ ఏమీ ఉండదు. సతీదేవి పొట్టభాగము పడిన పరమ పవిత్రమైన ప్రదేశం మాత్రమే కనిపిస్తుంది. అయోధ్య రామమందిరం లాగా ఈ ఆలయాన్ని కూడా ఏ మహానుభావుడైనా పూనుకుని పునర్నిర్మిస్తే చాలా బాగుంటుంది. కొందరు పెద్దలు శృంఖలాదేవి శక్తిపీఠము గుజరాత్లో ఉంటుందని అంటారు.
కొందరు గంగానది సముద్రంలో కలిసే ప్రదేశము గంగాసాగర్ వద్ద ఉన్న ఆదినాథ క్షేత్రమే శృంఖలాదేవి శక్తిపీఠమని, అమ్మవారు ఆదేశాను ప్రకారము ఋష్యశృంగ మహర్షి శృంగేరికి తరలించారని చెబుతారు. కానీ పురాణ గాథల ప్రకారము ఇదియే అసలైన శృంఖలాదేవి ఆలయము. ఈ ఆలయాన్ని త్రేతాయుగములో ఋష్యశృంగ మహర్షి నిర్మించారు. ఈ దేవాలయం చరిత్ర ఏమిటి అనగా, ఒకసారి వంగదేశంలో విపరీతమైన కరువు కాటకాలు ఏర్పడినవి. ఆ సమయంలో త్రాగటానికి నీరు, తినటానికి తిండి లేక ప్రజలు మలమల మాడిపోతున్నారు. ఆ టైంలో వంగరాజ్యాన్ని పరిపాలించే మహారాజు రోమపాద మహారాజు. ఈ పరిస్థితిని ఎలా చక్కదిద్దాలో ఆలోచిస్తూ ఉండగా ఋష్యశృంగ మహర్షి గురించి తెలిసినది. ఋష్యశృంగ మహర్షి మహాపుణ్యపురుషుడు, విభాండకుడు, చిత్రలేఖల కుమారుడే ఈయన. ఆయన పాదం ఎక్కడ మోపితే అక్కడ భూమి సస్యశ్యామలం అవుతుంది. ఎలాగైనా ఆయనను వంగరాజ్యంలోనికి తీసుకుని రావాలని సంకల్పించి కొంతమంది యువతులను ఋష్యశృంగ మహర్షి వద్దకు పంపించినారు. ఆశ్రమ జీవనము గడుపుతున్న ఆయన ముని కుమారులను మాత్రమే చూసినారు. యువతులను చూచి ఆశ్చర్యపోయి, వీరే ఇంత రమణీయంగా ఉన్నారు అంటే వీరు ఉండే ఆశ్రమాలు ఇంకెంత అందంగా ఉంటాయో చూద్దామని వారి వెంట నడిచి వంగరాజ్యానికి వచ్చినారు. ఆయన వంగరాజ్యంలో కాలు మోపగానే వరుణదేవుడు కరుణించి వర్షాలు పడి వంగరాజ్యమంతా సస్యశ్యామలమైనది. రోమపాద మహారాజు ఋష్యశృంగ మహర్షిని ఎలాగైనా వంగరాజ్యంలోనే ఉంచాలని భావించి తన కుమార్తె అయిన శాంతాదేవిని ఇచ్చి వివాహం చేసినారు. ఆయన ఆ ప్రదేశంలో ఉన్న అమ్మవారి శక్తిని గ్రహించి ఆలయాన్ని నిర్మించారని చెప్తారు. ఓం నమః శివాయ. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.